నా కొడుకు నీవల్లే ఇన్ని కష్టాలు పడుతున్నాడంటూ అప్పుని కొట్టబోయిన ధాన్యలక్ష్మికి దిమ్మతిరిగే షాక్ ఇచ్చిన కావ్య. ఇంతకు ఏం జరిగింది అసలు? నా కొడుకు నీ వల్ల కష్టాలు పడుతున్నాడంటూ ధాన్యలక్ష్మి చెప్పడం ఏంటి అంటే అప్పు కళ్యాణ్ ఇద్దరూ దుగ్గిరాలింట్లోనే ఉంటున్నారా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత అప్పు కళ్యాణ్ ఇద్దరు బయలుదేరబోతూ ఉండగా ఇందిరాదేవి అయితే ఒకటే మాట అంటుంది, చూడు ధాన్యలక్ష్మి, అప్పు కళ్యాణ్ ఇంట్లోనే ఉండాలి, ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు రుద్రాని ఏం ప్లాన్ చేసుకున్నారో నాకు తెలీదు, కానీ వాళ్ళిద్దరూ మాత్రం ఇంటి గడప దాటకూడదు. వాళ్ళు దాటిన మరుక్షణం నువ్వు కూడా నీ పెట్టే బేడ సర్దుకుని నువ్వు పుట్టింటి నుంచి అత్తింటికి ఎలా అయితే వచ్చావో అలాగే అత్తింటి నుంచి కూడా పుట్టింటికి వెళ్ళిపోతావని చెప్పనేసరికి, ఏంటత్తయ్య కళ్యాణ్ని ఇంట్లో ఉండకపోతే నన్ను ఇంట్లోంచి పంపించేయడం ఏంటి అని చెప్పనేసరికి, ఏంటే మా అమ్మకే ఎదురు సమాధానం చెప్తున్నావా, మా అమ్మ చెప్పిన నిర్ణయానికి ఎదిరించి సమాధానం మాట్లాడుతున్నావా అంటూ ప్రకాశం మాట్లాడేసరికి, అది కాదండి అనగానే నోరు మూసేయి, మా అమ్మ ఏం చెప్తే అది నువ్వు చెయ్యాల్సిందే, నువ్వు మా అమ్మ కోడలివి కానీ మా అమ్మ నీ కోడలు కాదు, అర్థమవుతుందా? నీకు ఇంట్లో ఉండాలి అనుకుంటే అప్పు కళ్యాణ్ని ఇంట్లో ఉండేటట్టు నువ్వే వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేయి, లేదంటే నువ్వు కూడా పెట్టి బేడ సర్దుకుని వాళ్ళు వెళ్ళిన మరుక్షణం నువ్వు కూడా నీ పుట్టింటికి వెళ్ళిపో శాశ్వతంగా అని చెప్పనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి ఇంట్లో వాళ్ళంతా ఇలా చేస్తున్నారు, అప్పు కళ్యాణ్ వచ్చి వెళ్ళిపోతారు కదా అనుకుంటే వాళ్ళని శాశ్వతంగా ఇక్కడే ఉండేటట్టు చేస్తున్నారేంటి అని చెప్పి రుద్రాని, అది కాదమ్మా ఎక్కడుండాల్సిన వాళ్ళు అనగానే, అవును మరి నువ్వెక్కడుండాల్సిన దానివి ఇక్కడుంటున్నావు, వెళ్ళిపో, నువ్వు కూడా మీ అత్తవారింటికి వెళ్ళిపో, ఆడపిల్ల అనేది పుట్టింట్లో ఉండదు కదా, అత్తవారింట్లోనే కదా ఉంటుంది, వెళ్ళు నువ్వు కూడా వెళ్ళి మీ అత్తవారింట్లో కూర్చో, అప్పుడు ఎక్కడుండవలసిన వాళ్ళు అక్కడే ఉంటారనగానే దెబ్బకు నోరు మూసేస్తుంది రుద్రాని అయితే. ధాన్యలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. కళ్యాణ్ ఉండరా అని చెప్పాను కానీ వద్దమ్మా, నువ్వు అప్పుని కోడలుగా అంగీకరించలేనప్పుడు నేనెలా ఉంటాను, పూజకనే పిలిచి ఎంత దారుణంగా అవమానించావో అర్థమవుతుంది కదా అని చెప్పనేసరికి, లేదురా ఇక మీదట నేను అలా ఏమీ చేయను కానీ ఇప్పుడు చేసిన దానివి అప్పుడు చేయనని గ్యారంటీ ఏంటి, గ్యారంటీ ఏంటి, నేను నమ్మనమ్మా, నువ్వు రుద్రాని అత్త కావాలని ఇదంతా చేస్తున్నారని నాకు అర్థమవుతుంది అని చెప్పనేసరికి, లేదురా ఇక మీదట అప్పునేమి అన్నాను అనగానే, సరే అయితే నేను కొన్ని కండిషన్స్ పెడతాను, కండిషన్స్ ప్రకారం అయితే ఇక్కడ ఉంటానని చెప్పాను కానీ, ఏ నానమ్మ దానికి ఒప్పుకుంటారా అనగానే, ఒప్పుకోవాల్సింది మీ అమ్మరా, మీ అమ్మ ఒప్పుకునేటట్టు నేను చేస్తాను కదా, చూడమ్మా అప్పుని నువ్వు ఒక్క మాట కూడా అనకూడదు, నా వెనక కానీ నా ముందు కానీ అస్సలు నువ్వు మాట అనడానికి వీల్లేదు, స్వప్న అప్పునేమైనా అంటే మాత్రం నువ్వే చెప్పాలని కానీ అలాగే కళ్యాణ్ అని చెప్పి స్వప్న అంటుంది. ఇంకొకటి, నేను ఇంట్లో ఉంటున్నా కానీ దుగ్గిరాలింటి కొడుకులా మనవళ్ళ ఉంటున్నా కానీ నా పని నేను చేసుకుంటాను, నా కాళ్ళ మీద నేను ఎలా నడవాలో నా భవిష్యత్తును నేనే క్రియేట్ చేసుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా నీ ఇష్టం అని చెప్పి చెప్తుంది. సరే ఇంక మీదట నువ్వు కానీ రుద్రాని అత్త కానీ ఏమనడానికి వీల్లేదని ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇంకా కళ్యాణ్ మరుసటి రోజు ఉదయాన్నే ఆటో ఒకటి తీసుకుని ఆటో నడుపుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు ఆటో వేసుకుని రావడం, కార్లు పక్కన పెట్టడం. అది చూసి రుద్రాని అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసేసరికి, చూడు రుద్రాని, ఇంకొకసారి నువ్వు ధాన్యలక్ష్మితో మాట్లాడడం చూశాననుకో, మొన్న ప్రకాశం ధాన్యలక్ష్మికి చెప్పాడు కదా పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోవాలని, అలాగే నువ్వు పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోక్కర్లేదు, మేమంతా కలిసి తోసేస్తాం, సింపుల్గా చెప్తున్నాను, నీకు అర్థమైందనుకుంటా. ఇంకొకసారి ధాన్యలక్ష్మితో మాట్లాడడం మామూలుగైనా సరే నువ్వు మాట్లాడొద్దు, నష్టం లేదు, మీరిద్దరూ మాట్లాడుకోకపోయినంత మాత్రాన ప్రపంచానికి ఎలాంటి నష్టం కలగదు, మాట్లాడొద్దు, మాట్లాడడం మానేసే. నేను కానీ అత్తయ్య కానీ చూసామనుకో నెక్స్ట్ మినిట్ నువ్వు ఇంటి బయట ఉంటావు, అర్థమవుతుందా? ఏ విషయంగా క్యాజువల్గా కూడా మీ ఇద్దరూ మాట్లాడుకోవడానికి వీల్లేదు, ధాన్యలక్ష్మికి నీకు ఎలాంటి మాటలు ఉండకూడదు అని చెప్పనేసరికి, అది కాదు వదినా అని చెప్పనేసరికి నోరు మూసే అని చెప్పానా, మాట్లాడొద్దు అన్నాను. కాదు కూడదు అని మాట్లాడతావా? నేను కానీ అత్తయ్య కానీ చూసిన మరుక్షణం నీ పెట్టి బేడ ఇంటి బయట, సరేనా? అది గుర్తు పెట్టుకుని మసులుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అపర్ణ వెళ్ళిపోతారు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఏమో రుద్రాణితో మాట్లాడితే నన్ను కూడా బయటికి గెంటేస్తారేమో అన్న భయంతో ఇంకా ధాన్యలక్ష్మి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇంకా రోజు కళ్యాణ్ వెళ్ళి వస్తూ ఉంటాడు. ఇంకా అలా వెళ్ళి వస్తూ ఉండగా ఒకరోజు చాలా ఆలస్యం అయిపోతుంది. అప్పు బయటున్న మెట్ల దగ్గరే కూర్చుని కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతకి రాడు ఎంతకి రాడు, 10 అయిపోతుంది, 11 అయిపోతుంది, 12 కూడా అయిపోతుంది. అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా అంతకు ముందే కావ్య వచ్చి పడుకోవచ్చు కదా అనగానే, లేదక్క కవి వచ్చాకనే కవి నేను భోజనం చేసిన తర్వాతే పడుకుంటాను, మళ్ళీ ఒంటరిగా తినాలి అంటే వద్దు, ఆకలి లేదు అంటాడు, అదే నేను తినలేదు అంటే ఇద్దరం కలిసి తింటాము అని చెప్పనేసరికి సరే అయితే అని చెప్పి ఇంకా కావ్య వెళ్ళి పడుకుంటుంది. ఇంకా అందరూ పడుకుంటారు. ఇంకా అర్ధరాత్రి మంచినీళ్ళ కోసం 12:30 సమయానికి రుద్రాణి లేచి వచ్చేసరికి గుమ్మం తలుపులు తీసి ఉండడంతో బయట అప్పు కూర్చుని ఉండడం, కునుపాట్లు పడుతూ ఉండడం చూస్తుంది. గబగబా ఎవరైనా ఉన్నారా అని చూస్తుంది. ఎవరూ లేరు. ఇప్పుడు నేను వెళ్ళి ధాన్యలక్ష్మితో మాట్లాడినా నన్ను ఎవరూ చూడరని ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. అప్పటికే ప్రకాశం గురకపెట్టి నిద్రపోవడంతో ఏంటి నాతో మాట్లాడొద్దన్నారు కదా అని చెప్పాను కానీ అది ఒకసారి ఇలా రా అంటూ చేయి పట్టుకుని తీసుకొచ్చి అప్పుని చూపించేసరికి వెళ్ళి ఉయ్యాల్లో కూర్చో, నీ కొడుకు ఇప్పుడు వస్తాడు కదా, ముందుగా నిన్నే చూస్తాడు అని చెప్పనేసరికి సరే సరే నేను వెళ్తున్నాను, మళ్ళీ నువ్వు నేను మాట్లాడుకోవడం ఎవరైనా చూస్తారు అని చెప్పనగానే సరే అని వెళ్ళిపోతుంది. సరే అని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కళ్యాణ్ ఒక అరగంటకి రానే వస్తాడు. రావడంతో ఈలోపు కప్పుకి బాగా నిద్ర పట్టేస్తుంది. ఇంకా ధాన్యలక్ష్మి వచ్చి ఉయ్యాల్లో కూర్చుందన్న విషయం కూడా చూసుకోదు. ఇంకా అలా నిద్ర పట్టేసేసరికి కళ్యాణ్ రానే వస్తాడు. వచ్చావా కళ్యాణ్ అని చెప్పాను కానీ అప్పు ఏదమ్మా అని చెప్పాను కానీ ఎదురుగా ఉన్న నీకు తల్లి కనిపించలేదు కానీ నిన్న కాక మొన్నొచ్చిన భార్య గుర్తొచ్చేసిందా, అదెక్కడుంది, ఎప్పుడో గురక పెట్టి నిద్రపోయి ఉంటుంది అని చెప్పనేసరికి అటు ఇటు చూసేసరికి మెట్ల మీద కూర్చుని ఉంటుంది. ఏంటప్పు మెట్ల మీద కూర్చుని కునుపాట్లు పడి కన్నా ఇంట్లోకి వెళ్ళి కూర్చోవచ్చు కదా, అందుకే అంటారు తల్లి కడుపు చూస్తుంది భార్య జోబు చూస్తుందని. నువ్వు వస్తావని ఇప్పటి వరకు నేను మెలకువగా ఉన్నాను, అప్పు ఏమో గురక పెట్టి నిద్రపోతుంది, ఇంకెందుకు ఇంట్లో పడుకున్నా ఒకటే మెట్ల మీద పడుకున్నా ఒకటే అని చెప్పనేసరికి నేను పడుకోలేదత్తయ్య, ఇప్పటి వరకు మెలకుగానున్నాను, అరగంట క్రితమే, ఇంకా నిద్ర ఆగక నిద్ర పట్టేసింది అని చెప్పనేసరికి ఎందుకు అబద్ధాలు ఆడతావు అనగాని ఎందుకమ్మా ఇప్పుడు మీరు నా కోసం ఎవరు ఎదురు చూశారు ఎవరు ఎదురు చూడలేదు అని నేను అనలేదు కదా అని చెప్పనగానే తను ఎదురు చూడలేదురా అని చెప్పి ఇంకా గొడవ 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 చాలా పెద్ద గొడవ అయిపోతుంది. నీ తల్లి నీకు ఇదే నేర్పించిందా, మొగుడు గురించి ఎదురు చూడడం నేర్పించలేదా, మొగుడిని ఎలా చూసుకోవాలో నేర్పించలేదా, ఇదంతా నీ వల్లేనే. నా కొడుకు ఈ సమయం వరకు అర్ధరాత్రి వరకు ఆటో నడుపుకుంటూ రావడానికి కారణం నువ్వే, లేదంటే ఇక్కడ ఎంత భోగభాగ్యాల మధ్య ఏసీ రూములో పడుకుని ఎంతో సున్నితంగా పెరిగిన నా కొడుకు నీ వల్లే ఆటో నడుపుతూ కష్టాలు పడుతున్నాడు అని చెప్పి ఇంకా తిట్టడం మొదలు పెడుతుంది. అదేంటమ్మా అప్పునంటావు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని నేననుకుంటే అప్పు ఏం తప్పు చేసింది అనగానే అప్పు వల్లే కదరా నువ్వు ఇదంతా చేస్తున్నావు, లేదంటే నీ మానాన్న నువ్వు ఉండేవాడివి కదా ఇంట్లోనే, ఇదంతా దీనివల్లే అని చెప్పి తిట్టుతూ ఉండగానే ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ వచ్చేసరికి ఏంటి ఏం జరిగింది అనగానే అందరూ ఉన్నారత్త, నేను మాత్రం నా కొడుకు వచ్చే వరకు ఎదురు చూశాను, నా కొడుక్కి కష్టాలన్నీ రావడానికి కారణం ఈ అప్పుయే, అప్పు ఏమో సుఖంగా వెళ్ళి నిద్రపోతుంది, నా కొడుకు మాత్రం కష్టాలు పడి 1 గంట సమయానికి ఇప్పుడు ఇంటికి వచ్చాడు అని చెప్పి ఇంకా గొడవ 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 గొడవకి ఇంకా అలా చెయ్యెత్తి అప్పు మీద ఈ దరిద్రపు కొట్టు దీంట్లో అడుగు పెట్టకపోయి ఉంటే ఈ ఇంటికి ఎలాంటి శని పట్టకుండా ఉండేది అంటూ చెయ్యి ఎత్తేసరికి ఒక్క నిమిషం ఆగండి చిన్నత్తయ్య, నా చెల్లెలు ఏం తప్పు చేసిందని మీరు చెయ్యెత్తుతున్నారు అనగానే మొగుణ్ణి పట్టించుకోలేదు అని చెప్పాను కానీ మొగుణ్ణి పట్టించుకోలేదా, ఎవరు నా చెల్లెలా, అని చెప్పనేసరికి మీ చెల్లె కళ్యాణ్ ఇంటికి రాలేదన్న భయం బెంగ లేకుండా ఇప్పటి వరకు మత్తుగా నిద్రపోయి ఇప్పుడే లేచి వచ్చిందని చెప్పనేసరికి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య. మీరు రుద్రాణి గారు మాట్లాడుకోవద్దని అత్తయ్య గారు అమ్మమ్మ గారు చెప్పిన తర్వాత కూడా మీ ఇద్దరూ కలిసి గూడు పుటాని చేశారన్న విషయం నాకు తెలియదనుకుంటున్నారా? అప్పు అక్కడే పడుకుని ఉండడం నేను చూశాను. 10 ఆ సమయానికి వచ్చి పడుకోమంటే లేదక్క, కళ్యాణ్ నేను వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉండాలి, లేదంటే నేను తినేసి పడుకుంటే కళ్యాణ్ కూడా ఆకలిగా లేదని ఒక్కడూ తినడు, వచ్చాకనే ఇద్దరు తింటామని ఎదురు చూస్తూ కూర్చుంది. మీరిద్దరూ మీరు పడుకుని ఉండడం, రుద్రాని గబగబా వచ్చి మిమ్మల్ని లెగ్గొట్టుకుని వచ్చి వెళ్ళి ఉయ్యాల్లో కూర్చోమని చెప్పడం అంతా నాకు తెలుసు చిన్నత్తయ్య. తెలిసినా కానీ నేను ఏం మాట్లాడలేదు. ఇదంతా జరిగి ఎంతసేపు అవుతుందో తెలుసా? సుమారు ఇప్పుడు 1 గంట అయింది కదా, 12:30 ఆ సమయానికి జరిగింది. మీరు అప్పటి వరకు మత్తుగా పడుకున్నారు. పాపం అప్పు అప్పటి వరకు మెలకుగా ఉండి అప్పుడే ఒక అరగంట క్రితమే అలా నిద్ర వచ్చేసి ఉంటుంది అలసటికి. అంతే తప్ప నా చెల్లెలేమీ మొగుణ్ణి పట్టించుకోకుండా తన సుఖాన్ని తను చూసుకోలేదు. అర్థమవుతుందా? ఎంత మాట అంటే అంత మాట అనడం కాదు, మాట్లాడితే పుట్టింటి వాళ్ళని అనడం కాదు. ఏది ఎలా ఉండాలో తెలియకపోతే నేర్పించే అవకాశం అత్తయ్య కూడా ఉంది. అత్తయ్య కూడా అమ్మలాంటిదే, అది అర్థం చేసుకుని బాగుంటే బాగుంటుంది అత్తయ్య. లేదంటే ప్రతి చిన్నదానికి పెద్దదానికి సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ ఇద్దరికి మధ్య సమస్య వస్తే నలిగిపోయేది మా అప్పు కాదు, మీ కొడుకు కళ్యాణ్. ఆ విషయం మీకెందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. మీ కొడుకుని దృష్టిలో పెట్టుకోవడం లేదు. ఎంతసేపు అప్పుని తప్పు పట్టి అప్పుతో తప్పుగా మాట్లాడి అప్పును బాధ పెట్టాలని మాత్రమే మీరు అనుకుంటున్నారు. అప్పును మాత్రమే బాధపడట్లేదు మీరు ఇక్కడ. కళ్యాణ్ కూడా అప్పు కంటే ఎక్కువగా బాధపడుతున్నాడు. అది మీరు అర్థం చేసుకుని నెక్స్ట్ టైం అప్పును బాధ పెట్టాలి అనుకుంటే మీ కొడుకు కూడా బాధపడతాడు అన్న ఆలోచన మీ మనసులోకి రావాలి అని చెప్పి కావ్య అయితే చెప్పేసరికి, మంచి పని చేసావు కావ్య, నేను నువ్వెప్పుడెప్పుడు మాట్లాడతావా అని ఎదురు చూస్తున్నాను, మంచిగా మాట్లాడేవు అని చెప్పి అపర్ణ అంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే దిమ్మ తిరిగే షాకు కావ్య ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.